హాయ్ ఫ్రెండ్స్, జామీ ఫ్రేమ్స్కి స్వాగతం. ఈరోజు మా breakfast పెసరట్లు అండి, చూపిస్తారండి. కిచెన్లోకి వెళ్దాం. ఇదిగోండి పెసరట్లకు పప్పు రుబ్బాను ఇప్పుడే. నైట్ పెసలు సోక్ చేసుకుంటే బాగుంటాయి. మార్నింగే దీన్ని ఇలా రుబ్బుకున్నాను మిక్సీలో వేసి. ఇందులో రెండు పచ్చిమిర్చి, టూ ఇంచెస్ అల్లం ముక్క కట్ చేసి వేసానండి. వేసి మిక్సీ చేశాను. ఇలా వేసుకుంటే పెసరట్లోని వేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు బయటకు తీసేస్తారు కదా చాలామంది, తినరు, ఇష్టం ఉండదు. అలా కాకుండా మనం ఇలా పప్పులోనే రుబ్బేటప్పుడు వేసేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ మనకి అల్లం అది ఒంట్లోకి వెళ్ళడం కూడా చాలా హెల్తీ కదండి. అందుకని ఇట్లా చేస్తాను నేను. pesarattu కూడా వేసాను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. పైన అలా జీలకర్ర జల్లేస్తానండి. ఉల్లిపాయలు మా హస్బెండ్ వద్దంటారు, అందుకని ఓన్లీ ఆయనకి ఇలా జీలకర్ర వేసి చేశాను. టర్న్ చేస్తాను చూడండి ఎలా వేగిందో. ఈరోజు ఇదేనండి మాకు breakfast. ఇలా వేసిన పెసరట్లతో అల్లం చట్నీ నంచుకున్న, అది అల్లం చట్నీ అది తిన్నా, లేదా టమాటా చట్నీ కూడా తిన్నా బాగుంటుందండి. బాగున్నాయా చూడండి మా breakfast ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, breakfast అయ్యింది. ఈ విజిల్స్ అన్నీ వెజల్స్ అన్నీ షింక్లోనే ఉన్నాయి. ఇంకా మా మేడ రాలేదు. ఈలోగా మేడ వచ్చేలోగా ఒక పని చేస్తా. ఏంటంటే అండి, నిన్న విజేతకి వెళ్ళా విజేతకి వెళ్ళి గ్రాసరీస్ అన్నీ తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా డబ్బాల్లోకి, స్టీల్ డబ్బాల్లోకి సర్దేసుకుంటానండి. నేను స్టీల్ డబ్బాలే ఎక్కువ వాడతానండి, ఎందుకంటే ప్లాస్టిక్ అవి యూజ్ చేయకూడదు అంటున్నారు కదా, అందుకని మ్యాక్సిమం చాలా వరకు అన్నీ కూడా నా అన్నీ స్టీలు డబ్బాలే ఉంటాయండి. ఇగోటి మొత్తం స్టీల్ డబ్బాలే, కొంచెం ఖాళీ చేసి అలా పెట్టాను. అన్నీ స్టీలే వాడతానండి. అన్నీ కూడా కొంచెం కొంచెం అన్ని డబ్బాల్లో పోసేసుకుందాము అని పెట్టాను. ఇగో ఆయిల్ కూడా ఒక ప్యాకెట్ ఓపెన్ చేశానండి. చేసి ఇందులో ఇది కూడా స్టీల్ దాంట్లోనే వాటర్ బాటిల్లో పోసేసుకుంటానండి. పోసుకొని ఇది వాడుకుంటాను. స్టవ్ కూడా నిన్న గురువారం కదండి, అంతా కడిగేసుకొని, స్టవ్ ప్లాట్ఫామ్ అంతా కడిగేసుకొని, స్టవ్ కడిగేసుకొని నీట్గా పెట్టుకున్నానండి. ఇంక అన్ని గ్రాసరీస్ అన్నీ డబ్బాలోకి వేసేసుకోవడమే. ముందు కందిపప్పు వేస్తున్నానండి. కందిపప్పు వేసా. షుగర్ వేస్తున్నా. నెక్స్ట్ షుగర్ డబ్బాలోకి వేసేస్తున్నానండి.
ఇవి మిగిలినవన్నీ ఏం చేస్తానంటే వీటికి క్లిప్స్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ ఏమన్నా పెట్టేసి ఇట్లా దీంట్లోనే పెట్టేస్తానండి. ఇంకా పెట్టేసి ఇది కొంచెం ఖాళీ అయినాక ఒక టూ త్రీ డేస్కి అలా ఖాళీ అవుతాయి కదండి, అందులో మళ్ళీ పంపేసుకుంటాను. ఇవి అవసరమైన ఇక్కడ పెట్టినవన్నీ కూడా ఇందులో పంపేస్తాను. నెక్స్ట్ మినప గుళ్ళు తీసుకొచ్చానండి. మినపగుళ్ళు కూడా వేసేసుకుంటే వేడొచ్చేలాగా ఇవన్నీ సర్దేసుకుంటే బాగుంటుందండి. ఆ అమ్మాయి పని అమ్మాయి చేసుకొని వెళ్ళిపోతుంది. తర్వాత జాబ్ చేసుకునే వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అండి ఇవి. ఇవి స్పైసెస్ చూడండి, చక్కగా అన్నీ ఒక దాంట్లోనే వచ్చేసినాయండి. ఇవి మళ్ళీ మనం ఓపెన్ చేసుకుని స్పైస్ బాక్స్లో విడివిడిగా వేసుకోక్కర్లేకుండా అన్నీ కలిపి ఒక బాక్స్లో వేసేసుకోవచ్చండి. ఇవి చాలా జాబ్ చేసుకునే వాళ్ళకి కానీ హౌస్ వైఫ్స్ కన్నా కూడా యూజ్ అవుతాయి. ఎవరన్నా తెచ్చుకోవాలంటే కనుక తెచ్చుకోండి. ఇది రత్నదీప్లో తీసుకొచ్చాను ఇవి. నెక్స్ట్ ఇందులో ఒక గ్లాస్ బాటిల్ ఉంది, అందులో జీడిపప్పులు వేసేస్తానండి. కింద ఒలిగినవి కొంచెం ఇవి వేసేయచ్చులండి. నేను కడిగే పెట్టాను నీట్గా నిన్న. అంత రోజు ఏ రోజుగా రోజు మా మేడి కడిగేస్తుంది. నేను కూడా నిన్న నీట్గా అంతా కడిగేసి పెట్టుకున్నాను. జీడిపప్పులు అండి ఇవి. అయితే కొంచెం బాదం పప్పులు మిగిలినవి ఇలాగా ఒక బాటిల్లోకి తీసేసుకున్నాను బాదం కూడా. నెక్స్ట్ మినువులండి. ఈరోజు పెసరట్లు వేసాను కదా, వీటితోనే వేసాను. ఇవి ఓపెన్ చేశాను మార్నింగ్. ఇది అన్నీ కూడా ముందే ఓపెన్ చేసి పెట్టుకున్నానండి. అప్పటికప్పుడు వీడియో తీసేటప్పుడు కట్ చేయడం కుదరదని ముందు ఓపెన్ చేసి పెట్టాను. ఈజీగా తొందరగా వేసేయడానికి కుదురుతుంది. ఇది అయిపోయిందండి, ఎందుకంటే ఇవాళ ఓపెన్ చేశాను కదా, అంత ఖాళీ అయిపోయింది. నెక్స్ట్ ఉప్మా రవ్వ అండి. ఇది ఉప్మా రవ్వ కొంచెమే తీసుకొచ్చానండి, ఎందుకంటే తక్కువే చేస్తా ఎప్పుడైనా. బద్దకించి నేను ఇడ్లీ పప్పు కానీ దోశలకు కానీ పప్పు వేయలేనప్పుడు ఇది ఉప్మా చేసేస్తానండి. అప్పటికప్పుడు తొందరగా అయిపోతుంది కదా, అందుకనే కొంచెం తక్కువ చేస్తాను. లేకపోతే ఎక్కువ తీసుకొచ్చామనుకోండి మళ్ళీ పురుగు పట్టేస్తుందండి, అందుకే ఎక్కువ తీసుకురాను. నెక్స్ట్ పల్లీలు అండి, పల్లీలు కూడా వేసేసుకుందాం. కొంచెం ఓపెన్ చేసినట్టున్నాను, ఎక్కువ లేవు.
ఇది కూడా ఓపెన్ చేసేయాలండి. కాస్త మా వారు మొన్న వేయించమన్నారు, చలిగా ఉంది కదా సాయంత్రం పూట చల్లగా ఉన్నది, వేడివేడిగా ఏమైనా కావాలని పల్లీలు వేయించంటే కొంచెం ఉల్లిపాయలు, నిమ్మకాయ పిండి, ఈ పల్లి.